అందరికి నమస్కారం అండి. A P D S C exams రాసిన అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి NORMALIZATION మీద చాలా సందేహాలు, అనుమానాలు, అపోహాలు, రకరకాల పుంకాను పుంకాలుగా స్టోరీలు, NORMALIZATION మార్కులు పెరగతీయా తరగతియా, సో తరు తక్కువ వచ్చిన వాళ్ళేమో ఎక్కువ పెరగతని ఆశ, ఎక్కువ మార్కులు వచ్చిన వాళ్ళేమో తగ్గుతాయని పాపం భయము, సో ఇలా రకరకాలుగా ఆందోళన పడుతున్నారండి. సో ఈ వీడియో మీకు దయచేసి NORMALIZATION మీద నేను ఒక క్లారిటీగా నేను వీడియో చేయాలనుకున్నానండి. ఈ వీడియో మీరు పూర్తిగా చూడండి, ఎక్కడ స్కిప్ స్కిప్ చేయకుండా చూడండి. దయచేసి స్కిప్ చేశారంటే స్కిప్ చేసి మీరు లాస్ట్లో చూసుకొని మళ్ళీ కామెంట్లు పెడతారు, నాకు తెలుసు. నెగిటివ్ కామెంట్లు పెట్టే వాళ్ళు సిద్ధంగా ఉంటున్నారు నా గురించి నెగిటివ్ కామెంట్లు పెట్టడానికి. నా యొక్క స్లాంగ్ విషయంలో పెడుతున్నారు, రకరకాలుగా పెడుతున్నారు. సో తప్పు లేదండి, పెట్టుకోండి, మీ ఇష్టం. నేను మా మంచి కామెంట్లు పెడుతున్నారు వాళ్ళందరికీ చాలా ధన్యవాదాలండి. చాలామంది నాకు పాపం సపోర్ట్ చేస్తున్నారు, దానికి నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలండి. సో వీడియోలోకి వెళ్ళే ముందు ఒకసారి మీకు ఏంటంటే చెప్పాను కదా, దయచేసి ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి ప్లీజ్ అండి. ఓకే, thank you అండి. సో ఇప్పుడు NORMALIZATION అంటే ఏం లేదండి, సింపుల్. మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్తో నేను వివరిస్తా చూడండి. సో ఇప్పుడు ఎస్జిటి అభ్యర్థులు ఉన్నారు ఉదాహరణకి, మనకి ఎస్జిటి పది సెషన్లు జరిగినాయి, అంటే పది షిఫ్ట్లు జరిగినాయి. షిఫ్ట్లన్నీ పరిగణలో తీసుకుంటారు. షిఫ్ట్లు అంటే పది షిఫ్ట్లు జరిగినాయి NORMALIZATION. So ఉదాహరణకి ఒకసారి మీరు గమనించండి, మీరు నోట్స్ ఉంటే ఒకవేళ వేసుకోండి, నేను చెప్పేది క్లారిటీ వస్తుంది మీకు. ఒక షిఫ్ట్లో, ఫస్ట్ షిఫ్ట్లో రాష్ట్ర వ్యాప్తంగా పదివేల మంది రాశారనుకోండి. ఇది NORMALIZATION అనేది ఒక జిల్లాకో లేకుంటే ఒక షిఫ్ట్కో చేయరండి, అందరికీ జరి చేస్తారు. అంటే రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన అన్ని, అంటే ఎన్ని షిఫ్ట్లు అయితే రాశారో ఎస్జిటి వాళ్ళకి చెప్తున్నా. స్కూల్ అసిస్టెంట్లు ఒకవేళ సోషల్ మూడు షిఫ్ట్లు జరిగింది, వాళ్ళకి వేరే విధంగా ఉంటుంది NORMALIZATION, అంటే మూడు షిఫ్ట్లు కాబట్టి షిఫ్ట్లు. సో ఇది ఎస్జిటి వాళ్ళకి ఎస్పెషల్లీ. ఇప్పుడు మీ ఎస్జి ఎస్జిటి వాళ్ళు ఎన్ని షిఫ్ట్లు రాశారు? పది షిఫ్ట్లు రాశారు. షిఫ్ట్ వన్లో పదివేల మంది రాశారు అనుకుందాం ఉదాహరణకి పదివేల మంది. సో ఈ పదివేల మందిలో ఏం చేస్తారు, zero point one percent top స్టూడెంట్ని తీసుకుంటారు, అంటే టాప్ మార్కులు వచ్చిన వాళ్ళని తీసుకొని యావరేజ్ చేస్తారు. ఆ తర్వాత రౌండప్ చేస్తూ పోతారు పదివేల మందిని. సో మొత్తాన్ని రౌండప్ చేస్తారు. ఇప్పుడు యావరేజ్లు చేస్తారు, స్కోర్లు యావరేజ్ చేసి, అంటే జీరో పాయింట్ వన్ పర్సెంట్ అంటే ఎంతమంది వస్తారు, వంద మంది వస్తారు, పది మంది వస్తారు, పది మంది వంద సారీ పదివేలు అంటే పది మంది వస్తారు టాప్. ఇట్లా రౌండప్ చేస్తూ పోయి సో ఆ యావరేజ్ ఆ యొక్క షిఫ్ట్ యొక్క యావరేజ్ స్కోర్ ఎంత చూస్తారు ఇది. తర్వాత సెకండ్ షిఫ్ట్, సెకండ్ షిఫ్ట్ కూడా ఇదే విధంగా జీరో పాయింట్ వన్ పర్సెంట్ తీసుకొని యావరేజ్ చేస్తూ పోతారు. అదేవిధంగా థర్డ్ షిఫ్ట్, అదేవిధంగా fourth shift, fifth shift, sixth, seventh, eighth, ninth, tenth, ఇన్ని షిఫ్ట్లని యావరేజ్ చేస్తారు. ఫస్ట్ యావరేజ్ చేసి అన్ని షిఫ్ట్ల యొక్క యావరేజ్ స్కోర్లు ఎంత అని చెప్పి చూసి బై షిఫ్ట్లు అంటే షిఫ్ట్లు యావరేజ్ స్కోర్లు బై ఎన్ని షిఫ్ట్లు, పది అయితే పది, ఐదు అయితే ఐదు, ఆరు అయితే ఐదు, మూడు అయితే మూడు, మూడు అయితే రెండు, ఇట్లా యావరేజ్ చేసి బై చేస్తారు. చేసి ఇప్పుడు మనకి NORMALIZATION ఒక సూత్రం కూడా ఉందండి. దయచేసి ఆ సూత్రం మీరు నోటిఫికేషన్లో ఇచ్చున్నారు, నోటిఫికేషన్లో ఇచ్చున్నారు, జీవోలో ఇచ్చున్నారు క్లారిటీగా NORMALIZATION గురించి. అది చదవండి, మీకు ఒక అర్థం కాకపోతే. ఇప్పుడు ఏంటంటే చాలామంది అనే అదే డౌట్ ఏంటంటే, సార్ మాకు నార్మలైజేషన్లో మార్కులు పెరుగుతాయా, పెరిగితే ఎన్ని మార్కులు పెరుగుతాయి సార్, మాకు ఎక్కువ వచ్చిన వాళ్ళు ఏం చేస్తున్నారు సార్, మాకు మా నార్మలైజేషన్లో మార్కులు తగ్గుతాయా, తగ్గితే ఎన్ని మార్కులు తగ్గుతాయి? ఇది పెద్ద సందేహంగా ఉంది రాష్ట్రంలో రాసిన అభ్యర్థులు మొత్తానికి. ఒక్కసారి నేను గమనించింది నేను చెప్తున్నానండి, దయచేసి నేను అబ్జర్వ్ చేసింది నేను చెప్తున్నా. ఈ డిఎస్సిలో NORMALIZATION ప్రక్రియలో మీరు కావాలంటే రిజల్ట్ వచ్చిన తర్వాత చూసుకోండి. నాకు తెలిసి పేపర్లన్నీ కూడా ఈజీ అండ్ మోడరేట్గా ఉన్నాయండి. ఎక్కువ మార్కులు పెరగడం, ఎక్కువ తరగ తగ్గడం అనేది ఉండదండి. దయచేసి మీరు ఒకవేళ పెరిగితే ఒకటి నుంచి మ్యాక్సిమం అంటే మూడు మార్కులు పెరిగే అవకాశం ఉంటుందండి నాకు తెలిసి. ఇంకా మ్యాక్సిమం అంటే ఒక నాలుగు లేదా ఐదు. తగ్గితే మూడు నుంచి ఒకటి నుంచి మూడు మార్కులు తగ్గే అవసరం. అంటే ఒక మార్కు తగ్గొచ్చు, లేదా రెండు మార్కులు తగ్గొచ్చు, మూడు మార్కులు తగ్గొచ్చు, ఇంకా అంతకన్నా తగ్గదు తగ్గితే. పెరిగితే ఒక మార్కు పెరుగుద్ది, రెండు మార్కులు పెరుగుద్ది, మూడు అంటే ఎగ్జిట్ వల్ల చెప్తున్నా. ఒకవేళ నార్మలైజేషన్లో నార్మల్గా అన్ని షిఫ్ట్లు కరెక్ట్గా ఉంటే అసలు మార్కులు పెరగకపోవచ్చు, తగ్గకపోవచ్చు. జీరో పాయింట్ వన్ పర్సెంట్ అంటే ఇంకోటి కూడా ఉందండి, ఐదు డెసిమల్స్ వరకు తీసుకుంటారని ఉంది, స్పష్టంగా రాస్తున్నారు నార్మలైజేషన్లో. అంటే ఫైవ్ డెసిమల్స్ వరకు తీసుకుంటారు. అంటే ఫైవ్ డెసిమల్స్ అంటే అప్పుడు ఫైవ్ డెసిమల్స్ అంటే ఒక మార్కే పెరగచ్చు లేదా ఒక మార్కు తగ్గొచ్చు. అంతేగాని ఎవరు కూడా నార్మలైజేషన్లో మార్కులు పెరుగుతాయని కానీ ఆశలు పెట్టుకోకండి, తగ్గుతాయని భయాలు వద్దు. దయచేసి మనకు వచ్చిన మార్కులే మనకి చాలామంది యూట్యూబ్ ఛానల్లో ఇష్టానుసారంగా చెప్తున్నారు NORMALIZATION గురించి. దయచేసి ఈ వీడియో ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, ఎందుకంటే ఇది చాలా ఇంపార్టెంట్ వీడియో. ప్రతి ఒక్కరు ఎందుకంటే అనుమానాలతో భయపడుతున్నారు, మాకు తగ్గుతాయి అని, కొంతమంది మాకు పెరుగుతాయి అని. దయచేసి మనకు వచ్చిన మార్కులే చాలామంది NORMALIZATION రానివ్వండి చూసుకుంది ఇప్పుడే మీకు రిజల్ట్ ఎందుకని అని. దయచేసి మీకు ఇంకొకటి, చాలామంది టెట్ కామె టెట్ విషయాల్లో పెరిగినాయి తరిగినాయి తగ్గినాయి కదా, అదే విధంగా ఉంటాయి అనుకో. కానీ మ్యాక్సిమం ఈ డిఎస్సిలో క్వశ్చన్ పేపర్లు అన్నీ ఒకేసారిలో ఉన్నాయి. ఏ షిఫ్ట్లో వాళ్ళకి కష్టంగా లేదు, ఏ షిఫ్ట్లో వాళ్ళకి అంతనే ఈజీగా క్వశ్చన్ పేపర్ లేవండి. అన్ని షిఫ్ట్లు కూడా నేను గమనించి నేను ఈ వీడియో చేస్తున్నా. సో ఖచ్చితంగా అన్ని ఈజీ అండ్ మోడరేట్గానే ఉన్నాయి కాబట్టి ఎవరికి కూడా పెరగవు, పెద్దగా పెరగవు. ఒకటి నుంచి మూడు మార్కులు తగ్గితే ఒకటి నుంచి మూడు మార్కులు, అంతేగాని పెద్ద వేరియేషన్ ఉండదు. అవి పది మార్కులు ఇరవై మార్కులు అంత వేరియేషన్ ఉండదండి. దయచేసి మీరు అర్థం చేసుకోవాల్సింది, పది ఇరవై మార్కులు అది అసంభవము, అంత వేరియేషన్ ఉండదు. అర్థమైన సూత్రంలో ప్రతిక్షేపించే తలికాడ ఫైవ్ డెసిమల్స్ అన్నారు అన్నారు కాబట్టి so one or three or five maximum అంటే ఫైవ్ మార్క్స్ అంతే, ఇంకా అంతకన్నా అది జరిగే పని కాదు. కాబట్టి సో ఇదండి NORMALIZATION మీద. మీకు ఏదైనా సందేహాలు ఉంటే కామెంట్లు తెలియజేయండి. కామెంట్ వాళ్ళకి నేను ప్రతి ఒక్కటి నేను రిప్లై ఇస్తాను. ఎన్ని కామెంట్లైనా పెట్టండి. దయచేసి లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe, please subscribe. Thank you అండి. Thank you all.